మదనపల్లె మెడికల్ కళాశాలలో పదమూడు నెలలుగా జీతాలు ఇవ్వలేదని డ్యూటీ అటెండర్లు ఆస్పత్రి ఎదుట శుక్రవారం నిరసన తెలిపారు. అన్నమయ్య జిల్లా అధికారులకు తమ సమస్య చెప్పుకొన్నా వారిని పట్టించుకోలేదని చెప్పారు. గత గడిచిన నెలలుగా వారి కుటుంబాలు పస్తులతో బ్రతుకుతున్నారు అని అక్కడి ఉద్యోగి తెలిపారు. తమ జీతాలు వెంటనే ఇవ్వాలని కోరారు.
పేరు మల్లికార్జున. ఇక్కడ ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్ మదనపల్లిలో నేను జీడీగా వర్క్ చేస్తున్నాను. నేను రెండు వేల ఇరవై మూడులో ఆగస్టు ఇరవై మూడో తేదీ జాయిన్ అయినాను. నాకు ఇంతవరకు ఒక శాలరీ కానీ ఇవ్వలేదు. ఆఫీస్ వాళ్ళు ఎన్నిసార్లు అడిగినా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు నాకు పన్నెండు నెలలు పదకొండు నెలలు కంప్లీట్ అయిపోయి పన్నెండు నెలల్లో జరుగుతుంది. అయినా ఇంతవరకు ఒక జీతం కానీ ఇవ్వలేదు నాకు. మేము కలకడ మాది, కలకడ నుంచి ఇక్కడ వచ్చి ఫ్యామిలీస్ పెట్టుకొని ఉన్నాము. మాకు ఆర్థిక ఇబ్బంది చాలా ఇబ్బందిగా ఉండాలి. మాకు దయచేసి శాలరీస్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఎవరన్నా పై ఆఫీసుల్లో మాపై దయవుంచి త్వరగా శాలరీస్ చేయడం చేయాల్సిందిగా కోరుతున్నాము.
నమస్కారం. మేము గత పది సంవత్సరాలుగా మదనపల్లి ఏరియా హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాము. ఫిమేల్ నర్సింగ్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాము. మాతో పాటు పద్దెనిమిది మంది పాత వాళ్ళు ఉన్నారు. కొత్త వాళ్ళు దాదాపు ఒక ఫార్టీ మెంబర్స్ వరకు ఉన్నారు. మా శాలరీస్ ఎందుకు రాలేదని ప్రతిసారి మేము ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నప్పుడల్లా పాత వాళ్ళని కొత్త వాళ్ళని మిస్ చేశాము, వాళ్ళల్లో కలిపేసిన దానివల్ల మీకు కూడా కోడ్ లేదు, ఆ కోడ్ ఓపెన్ అయ్యే వరకు మీకు శాలరీస్ పెట్టము అనేసి అంటున్నారు. కానీ ఇప్పటి వరకు అయితే మాకు సపరేట్ అయితే కోడ్ చేయలేదంట. మేము దాదాపు లాస్ట్ ఇయర్ మాకు శాలరీస్ పెట్టే సార్ వాళ్ళని కూడా అడిగాము. అడిగితే మీది సపరేట్ గానే ఉంటుందమ్మా, మీ కోడ్తో ఏం ప్రాబ్లం లేదు, ఇప్పుడు చుట్టుపక్కల హాస్పిటల్లో అంతా కూడా పాత కోడ్లతోనే మేము శాలరీస్ వేయడం జరిగింది, మీకు కూడా మీ ఆఫీస్ వాళ్ళు పెడితే తప్పకుండా పడుతుంది అనే చెప్తున్నారు. అదే విషయం పదే పదే మేము ఆఫీస్ వాళ్ళకు కూడా వచ్చి చెప్తూనే ఉన్నాము. మాకు మాకంటూ ఒక కోడ్ ఉంటుంది, దాంట్లో మాకు శాలరీస్ పెట్టొచ్చు అనేసి. ఏడీ మేడం దగ్గరికి వెళ్తే సూపరింటెండెంట్ సార్ దగ్గర, సూపరింటెండెంట్ సార్ దగ్గర వెళ్తే ఆర్ఎంఓ సార్, ఆర్ఎంఓ సార్ దగ్గర, ఆర్ఎంఓ సార్ వెళ్తే ఏవో సార్ దగ్గరికి ఇలాగే తిప్పిస్తున్నారు. ఏదైనా అడిగినప్పుడు ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్లను పిలిచి మీరు మెసేజ్ పెట్టినారా, వాళ్ళకు మెసేజ్ మీకు రిప్లై వచ్చిందా అని అడుగుతున్నారు. వాళ్ళు పెట్టారో లేదో మా కళ్ళకైతే మాకు ఇంతవరకు ఇది పెట్టాము, ఇది చూడండి అని అయితే చూపించలేదు. ఖచ్చితంగా వాళ్ళు ఆఫీస్ తరపు నుంచి ఏదైనా పెడితే మాత్రము within five second ten seconds లోనే రిప్లై వస్తుంది అనేది కూడా మాకు తెలుసు. ఇప్పుడు మేము వేరే సార్ దగ్గర కూడా అదంతా సెల్లో నుంచి చూసాము. కానీ మా సీలర్స్ మా మా శాలరీస్ మాకు పెట్టాలనే మేము ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఎమ్మెల్యే సార్ గారి దగ్గర కూడా వెళ్ళాము, రెండు మూడు సార్లు సార్ గారు కూడా మా కోసం వచ్చినారు, సార్ వాళ్ళతో మాట్లాడారు. చిన్న ఉద్యోగస్తులు శాలరీ లేకపోతే వాళ్ళకి ఎంత కష్టం అవుతుంది, వాళ్ళ ఇల్లు వాకిలు పోషించుకోవడానికి, బిడ్డల ఫీజులు కట్టడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని ఎమ్మెల్యే సార్ గారు కూడా మాకు సపోర్ట్ చేశారు. దగ్గరుండి కూడా వీళ్ళతో అందరితో మాట్లాడిచ్చారు. సార్ గారు వచ్చినప్పుడైతే ఆ రోజంతా హఠాహుటిగా సరే చేసేస్తాము అన్నట్లే ఉంటారు, కానీ రెండో రోజు నుంచి మరీ యథాతథ అలాగనే ఉంది. కానీ పని అయితే ఎద్దులాగా చేయించుకుంటున్నారు, కానీ మా శాలరీస్ గురించి మాత్రం ఏది పట్టించుకోవడం లేదు. మేము చాలా చిన్న ఉద్యోగస్తులం అండి. మా నెల జీతం పదహైదు వేలు, అది పోను మాకు వచ్చేది కటింగ్స్ లో పదమూడు వేల చిల్లర మాత్రమే పడుతుంది. అది కూడా సమయానికి అందక చాలా మంది ఇడ్లీ సాంబార్లు అమ్ముకుంటూ ఇలా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఇళ్ళలో పనికి కూడా పోయే వాళ్ళు ఉన్నారు మా దగ్గర. ఇలాంటి పరిస్థితి ఈ ఈ ఐదు నెలలుగానే జరుగుతుంది అనేది మాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది. దయచేసి ఎవరైనా సరే పై ఆఫీసర్లంతా మా జీతాల కోసం చలించి మా జీతాలు మాకు ఇప్పించి మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. Thank you. Work చేస్తున్నాము. గతంలో ఎప్పుడు మాకు ఇలాంటి శాలరీస్ ప్రాబ్లం రాలేదు. ఇప్పుడు జీజీహెచ్ అయినప్పటి నుంచి మాకు శాలరీస్ వేయడం లేదు. పని
ఎన్ని గంటలకు సార్? ఎన్ని గంటలకు సార్?
ఆప్కోస్ ఆఫీస్లోనే ఆపేసాను సార్ విజయవాడలో.
ఎన్ని గంటలకు ఎన్ని గంటలకు?
బ్రదర్ ఆఫీస్ ఆఫీస్లో.
చిత్తూరు నూతన బస్సుల ప్రారంభోత్సవంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా యువజన క్రీడాశాఖ మంత్రివర్యులు mandapalli ram prasad రెడ్డి గారు పాల్గొన్నారు. చిత్తూరు ఆర్టీసీ బస్ డిపో నందు పదిహేడు నూతన ఆర్టీసీ బస్సులను ప్రారంభించారు. ఉచిత బస్సు ప్రయాణంపై అతి త్వరలో మహిళలకు ఒక శుభవార్త ప్రభుత్వం ఇవ్వనుందన్నారు. రానున్న ఐదు ఏళ్లలో ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎలక్ట్రిసిటీ బస్సులను తీసుకొస్తామని మంత్రి అన్నారు.
చాలా ఇంకా చాలా ఉంది.
ఏ ఎక్కువ అంటే మళ్ళీ వెళ్ళిపోతాడంటే ఆడుకో. బస్ పైన.
సార్ సార్ ఒకసారి ఇటు కూడా చూడండి సార్. సార్ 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 ఇట్లా ఒకసారి చూడండి సార్. సార్ కొంచెం సార్ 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 ఇట్లా ఒకసారి చూడండి సార్.
రాజశేఖర్ వెనక్కి రావాలి, ఒక అడుగు వెనక్కి.
అందరు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన డిస్టిక్ కలెక్టర్ గారికి, అలాగే నా సహచర ఎమ్మెల్యేలు చిత్తూరు ఎమ్మెల్యే గారికి, పూతలపట్టు ఎమ్మెల్యే గారికి, మా పుంగనూరు ఇన్ఛార్జి గారికి, దొరబాబు గారికి, మా సిటీ ప్రెసిడెంట్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ఆర్టీసీ యాజమాన్యానికి, సిబ్బందికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ జేసీ గారికి, ఈ కార్యక్రమానికి ఇక్కడ వచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ పండుగ వాతావరణం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ చూసినా కోలాహలమే, ప్రతిరోజు పండుగ దినంగానే ఉంది. నిన్న ఒకటో తేదీన పెన్షన్లు ఇచ్చాం. ఈరోజు మూడో తేదీన పదిహేడు బస్సులను ఇక్కడ ప్రారంభించడం జరిగింది చిత్తూరు హెడ్ క్వార్టర్లో. ప్రజలు ఒకటే గమనిస్తున్నారు, ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్లకు అభిమానిస్తారు. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో ఆర్టీసీ నిర్వీర్యమైంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సుమారు పద్నాలుగు వందల బస్సులు ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ పరిధిలోకి వచ్చాయి. సుమారుగా ఇప్పుడు నాలుగు వందల బస్సులు రోడ్లపై కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఏ ఉద్దేశంతో అయితే ఆర్టీసీని ఆ రోజు స్థాపించారో గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఒక్క బస్సు కొన్న పాపాన పోలేదు గత ప్రభుత్వం. ఇప్పుడు మేము ఒకటే చెప్తున్నాం, మా హామీలు ఏవైతే ఇచ్చామో అవన్నీ సక్రమంగా ప్రజలకు అందే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితేనే, మా ముఖ్యమంత్రి గారు అయితేనే చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ విషయానికి వస్తే నిర్వీర్యమైన సంస్థను మరొక్కసారి గాడిలో పెట్టేదానికి రాష్ట్ర రవాణా శాఖ అలాగే ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా ఆర్టీసీ బస్సులు అనేటివి ప్రజలకు ఎంత మటుకు సహాయపడుతున్నాయి మీ అందరికీ తెలుసు. మన జీవన ప్రమాణాల్లో, మన జీవనంలో ఒక ఆర్టీసీ బస్సు అనేది కూడా ఒక భాగం అయిపోయింది. ఎక్కడ సూర్యుడు ఎక్కడి వరకు వస్తాడో అక్కడ వరకు ఆర్టీసీ బస్సు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కుగ్రామాలకు కూడా వెళ్తుందంటే మీరు ఒకసారి ఆలోచించాల. ఇలాంటి సమస్యను గత ప్రభుత్వాలు పక్కలకు పెడితే ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని గాడిన పెట్టే ప్రయత్నంలో ఉన్నాం. ముఖ్యంగా గత ఎన్నికల్లో ఏవైతే మేము హామీలు ఇచ్చామో దాంట్లో ముఖ్యంగా మహిళా మూర్తులందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అతి త్వరలోనే మహిళా మూర్తులందరికీ ఒక శుభవార్త చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే మా ముఖ్యమంత్రి గారు ముందే చెప్పారు, వచ్చే ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎలక్ట్రిసిటీ నడిచే బస్సులే వస్తాయని ప్రజలకు మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే మీ అందరి ఆశీస్సులు, దీవెనలు ముఖ్యమంత్రి గారి పైన ఉండాలా, మా ప్రభుత్వం పైన ఉండాలా. ప్రజలకైతే ప్రతి ఒక్క రోజు పండుగ దినంగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
ముంబైలో జరిగే miss universe ఇండియా పోటీలకు ఎంపికైన చందన జయరాంను ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు అభినందించారు. kuppam అసెంబ్లీ నియోజకవర్గంలోని శాంతిపురం మండలం ఎంకే పురంకు చెందిన ఎమ్మెల్యే చందన జయరాం శుక్రవారం సచివాలయంలో ముఖ్యమంత్రిని కలిశారు. miss universe తెలంగాణ మరియు ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల ఆడిషన్ ఫైనల్ ఆదివారం హైదరాబాద్లోని శ్రీనగర్ కాలనీలో జరిగింది.